నమస్కారం అండి నేను తోహిన్స ఎస్పీ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ఈరోజు డిగ్రీ కాలేజ్ నర్సీపట్నంకి రావడం జరిగింది ఈ ప్రోగ్రామ్ సంకల్పం ప్రోగ్రామ్ మనం డిస్ట్రిక్ట్ వైడ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము అన్ని కాలేజెస్ అన్ని స్కూల్స్లో వెళ్ళి ఈ యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ కింద అన్ని స్టూడెంట్స్తో మనం మాట్లాడుతున్నాము ఈ రెండు షార్ట్ ఫిల్మ్స్ ఫిల్మ్స్ తెలుగులోనే చూపిస్తున్నాము రిగార్డింగ్ హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఆఫ్ గాంజయ్ ఇన్ సొసైటీ దాని తర్వాత మనం పర్సనల్గానే స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ చేస్తూ ఉన్నాము వాళ్ళు గాంజయ్ విషయంలో వాళ్ళకి అవగాహన ఇంక్రీజ్ చేస్తున్నాము పెంచేస్తున్నాము ఎస్పెషలీ మన నర్సీపట్నం టౌన్ ఏరియాలో విచ్ అర్లియర్ యూస్ టు బి నోన్ యాజ్ గేట్ వే ఆఫ్ గాంజయ్ ఫ్రమ్ ఏజెన్సీ ఏరియా ఇక్కడ ముఖ్యంగా నేను స్వయంగానే వచ్చి అలాంగ్ విత్ ఎస్డిపి గారు అండ్ సిఐ నర్సీపట్నం టౌన్ అండ్ సిఐ నర్సీపట్నం రూరల్ ఈ మంచి ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది లాస్ట్లో మనం ఓత్ కూడా అన్ని స్టూడెంట్స్కి అలాంగ్ విత్ ఆల్ ద ఆఫీసెస్ ఇవ్వడం జరిగింది దట్ వీ విల్ ఫైట్ అగేన్స్ట్ గాంజా అండ్ మేక్ నర్సీపట్నం నర్సీపట్నం చేసేది ఇప్పుడు అంకాపల్లి మీకు అవగాహన ఉంది గంజాయి మీద ఎలా ఉంటుంది ట్రాన్స్ఫూ ఎలా వెళ్తుంది అని అవగాహన ఉంది ఇప్పుడు లిక్విడ్ గాంజాయే వస్తుంది పెట్టి మీరు చాలా చక్కగా చేస్తున్నారు ఇంకా అయినా సరే దొరుకుతుంది మీరు ఏ ప్రయత్నాలు చేస్తున్నారు ఎలా చేస్తున్నారు సో ఇది మనం ఇది ఎక్స్పెక్ట్ చేసాము లిక్విడ్ గాంజాయి ఎందుకంటే డ్రై గాంజా క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఈజీగానే డిటెక్ట్ అవుతుంది ద మూమెంట్ ద పోలీస్ చెకింగ్ ఇన్క్రీజెస్ ఆటోమేటిక్గా వాళ్ళు స్విచ్ అవుతారు టు లిక్విడ్ గాంజయ్ ఎందుకంటే ఇది ఈజీ టు హైడ్ చిన్న ప్యాకెట్స్లో వాళ్ళు ఎక్కువ ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలుగుతారు సో దానికి సంబంధించి కూడా మనం ఇప్పుడు స్పెషలైజ్డ్ ఎన్డిపిఎస్ డాగ్స్ కూడా వాడు కూడా వాడుకుంటున్నాము చెక్ పోస్ట్ కావచ్చు మన అటు సైడ్ భీమవరం చెక్పోస్ట్ కావచ్చు అనకాపల్లిలో వీమాడుగుల సైడ్ కావచ్చు సో ఈ ఎన్డిపిఎస్ డాగ్స్కి స్పెషలైజ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది వాళ్ళు రెండు ప్రకారము గాంజై డిటెక్ట్ చేయగలుగుతారు ఓత్తు డ్రై గాంజా యాజ్ వెల్ యాజ్ లిక్విడ్ గాంజాయి లిక్విడ్ గాంజాలో ముఖ్యంగా ఐఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఇది మషీన్స్ కొంతమంది ఊరులోనే లోకల్గానే ప్రిపేర్ చేస్తారు అది కూడా చాలా సీజ్ చేయడం జరిగింది లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ పీరియడ్లోనే ఎప్పుడు కూడా ఎక్కడైనా మనకి లిక్విడ్ గాంజా దొరుకుతున్నాయి మన బ్యాక్వర్డ్ లింకేజ్ ఎక్కడ ఉంది ప్లస్ ఎక్కడ ప్రిపేర్ చేస్తారు మన ఏఎస్ఆర్లోనే ప్రిపేర్ చేశారా చిత్రకొండ మల్కాన్గిరి డిస్ట్రిక్ట్లోనే ప్రిపేర్ చేశాడు ఒడిస్సా వైపు ప్రిపేర్ చేశారు అది ము అదే మనం దర్యాప్తులు చేస్తున్నాం